యొక్క property show ప్రారంభోత్సవానికి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తూ ఉన్నారు. ఈ యొక్క property show ఏదైతే జరగబోతూ ఉందో, గడిచిన ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం ఏదైతే ఉందో ఆ విధ్వంసం తరువాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరగబోతున్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వేతర అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ property షోలో షోకేస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఇళ్ళు కొనాలనుకున్నారో, అలానే ఖాళీ స్థలాలు కొనాలనుకున్నారో, ఇంటి నిర్మాణం చేయాలనుకున్నారో, అదేవిధంగా ఆ ఇంటి నిర్మాణానికి కావాల్సినటువంటి బ్యాంకు లోన్లు కానీ, ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళ లోన్లు కానీ ఏది కావాలన్నా ఇది అన్నిటికీ ఒక వేదిక. ఒకే వేదిక పైన అందరి యొక్క అవసరాలు తీరేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నగర, జిల్లా, రాష్ట్ర వ్యాప్త ప్రజలందరూ కూడా ఈ యొక్క property షోని సందర్శించి 3 రోజుల పాటు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ property షోని విచ్చేసి విజయ